ఈరోజు వీడియోలో మొక్కలకి ఎంతో బలాన్ని ఇచ్చే లిక్విడ్ని తయారు చేసి చూపిస్తున్నానండి. నమస్తే, నేను Uma, welcome to my channel New Gardener. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇది బియ్యపు కడుగండి. ఇది పుల్లటి మజ్జిగ. ఒక ఐదారు రోజులు పెరుగు తోడు పెట్టుకుని పక్కన పెట్టేస్తే ఇలా పులుస్తుంది. దీన్ని బాగా చిలకరించుకుని ఈ బియ్యం కడుగు ఒక వన్ వీక్ అవుతుందండి, ఇంచుమించు ఏడు రోజులు. ఈ మజ్జిగని పెరుగుని పెరుగు అలాగే ఈ బియ్యం కడుగుని కూడా బాగా పులియబెట్టుకుని రెండు కలిపి మొక్కలకి ఇచ్చినట్టయితే మొక్కలు గ్రీనిష్గా పెరుగుతాయండి, బుషీగా పెరుగుతాయి. పూత టైంలో పూత రాలకుండా ఉపయోగపడుతుంది. పుల్లటి మజ్జిగ ఇవ్వడం వల్ల మనకి పూత అనేది రాలదు, మనకి కాయలు అవి కూడా మంచి సైజులో వస్తాయి. ఎక్కువ ఫ్రూటింగ్ అనేది మనకి కనబడుతుందండి. బియ్యం కడుగు వల్ల కూడా మొక్కలు హెల్తీగా పెరుగుతాయి. వాటికి కావలసిన అన్ని రకాల పోషకాలు కూడా బియ్యం కడుగులో పుష్కలంగా ఉంటాయండి. పుల్లటి మజ్జిగ కూడా చాలా మంచిది. ఇలా రెండింటిని కలిపి మనం ఇచ్చుకున్నట్టయితే వన్ is to two రేషియోలో, అంటే ఒక ఇరవై లీటర్ల బకెట్ తీసుకుని అందులో ఒక వంతు మనం బియ్యం కడుగు మజ్జిగ వేసుకుని ఒక రెండు వంతులు వాటర్ వేసుకుని మొక్కలకి ఇచ్చుకోవాలండి. ఎటువంటి మొక్కలకి ఇచ్చుకోవాలంటే ఇవి బీర మొక్కలు పెట్టి ఒక ట్వంటీ డేస్ అవుతుందండి, ఇప్పుడిప్పుడే పెరుగుతున్నాయి. ఇందులో కొన్ని చిక్కుడు మొక్కలు కూడా ఉన్నాయి, ఇవి వేరే చోటకి మారుస్తాను. ఇందులోనే టమాటా అంటే చెర్రీ టమాటా ఉన్నది. వీటన్నిటికీ కూడా ఇటువంటి టైంలో మనం ఈ లిక్విడ్స్ అనేవి ఇచ్చామనుకోండి, ఇది ఫ్రూటింగ్ స్టేజ్లో ఉంది టమాటా, ఇప్పుడిప్పుడే కాయలు నిలబడుతుంది. ఈ బీర మొక్క ఏమో పెరుగుతూ ఉన్నది. ఇటువంటి టైంలో మనం ఈ లిక్విడ్ అనేది ఇచ్చామనుకోండి, మొక్కలు గ్రీనిష్గా హెల్తీగా పెరుగుతాయి. అదే పూత రాలకుండా కూడా ఉండడానికి ఉపయోగపడుతుంది. ఇందులో ఇంకొక రెండు బీర మొక్కలు పెట్టానండి. ఇది twenty four into twelve grow bag అండి. ఇందులో రెండు బీర మొక్కలు పెట్టాను. ఈ టైంలో కూడా వీటికి లిక్విడ్ ఇచ్చినట్టయితే మొక్కలు హెల్తీగా పెరుగుతాయి. ఇవి చూడండి వంకాయలు, పచ్చడి వంకాయలు అండి, ఇవి పెద్ద వంకాయలు. ఈ టైంలో కూడా వీటికి మొక్కలకి ఈ లిక్విడ్ ఇచ్చామనుకోండి, పూత అనేది ఎక్కువ వస్తుంది. వచ్చిన పూత రాలిపోకుండా కాయలు పెద్ద సైజులో చాలా బాగా నిలబడతాయి. అన్ని రకాల మొక్కలకి ఇచ్చుకోవచ్చండి. ఇది చామంతి మొక్కలు, ఇవి ఇప్పుడే మొగ్గలు వేస్తున్నాయి. ఇలాంటి టైంలో మనం ఈ లిక్విడ్స్ ఇచ్చామనుకోండి, మొక్క బలంగా పెరిగి ఎక్కువ పూత అనేది రావడానికి పువ్వులు హెల్తీగా ఒరిజినల్ కలర్లో చాలా హెల్తీగా బాగా వస్తాయండి పువ్వులు. ఇలా రోజ్ ప్లాంట్స్కి, చామంతి మొక్కలకి, అన్ని రకాల పూల మొక్కలకి ఇచ్చుకోవచ్చు ఈ లిక్విడ్.
ఇక్కడ చూడండి, చామంతి ఇప్పుడిప్పుడే విడుచుకుంటుంది. ఇలాంటి మొక్కలకు కూడా మనం మొ ఈ లిక్విడ్ అనేది ఇచ్చుకోవచ్చు. దీనివల్ల మొక్కలకి ఏమి డ్యామేజ్ అనేది ఉండదండి. ఫ్రూటింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు ఇచ్చుకోవచ్చు. ఇలాగా మొగ్గల టైంలో ఉన్న దశలో ఇచ్చుకోవచ్చు. కాయలు కాసిన తర్వాత అవి ఇంకా మంచి సైజులో పెరగడానికి కాయలు అనేవి ఈ లిక్విడ్ అనేది ఇచ్చుకోవచ్చు. ఇప్పుడు నేను పచ్చిమిర్చి మొక్కకు కూడా ఇచ్చి చూపిస్తాను. చూడండి, పచ్చిమిర్చి మొక్క మొత్తం పూతతో ఉన్నది. ఇలా పూత టైంలో మనం లిక్విడ్ ఇచ్చామనుకోండి, పూత రాలకుండా మనకి అన్నీ కూడా పిందెలుగా రావడానికి ఈ లిక్విడ్ అనేది బాగా ఉపయోగపడుతుందండి. పచ్చిమిర్చి మొక్కలకి మనం మజ్జిగ, పుల్లటి మజ్జిగ అనేది మనం వారానికి ఒకసారైనా ఇచ్చుకోవాలి. ఏంటే పూత రాలిపోకుండా దీనికి పెస్ట్ అనేది ఎక్కువ అటాక్ అవుతుంది. పుల్లటి మజ్జిగ ఇవ్వడం వల్ల మొక్కలు హెల్తీగా ఉంటాయి. మీకు వేరే వీడియో చేసి చూపిస్తాను పచ్చిమిర్చి మొక్కలకి ఎటువంటి కేర్ తీసుకోవాలనేది. ఇప్పుడే చూడండి, పిందెలు ఇలా కాయలు నిలబడుతూ ఉన్నాయి. ఈ టైంలో మనం ఈ లిక్విడ్ ఇచ్చామనుకోండి, బియ్యం కడుగు చాలా మొక్కలకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఈ బియ్యం కడుగు అనేది అస్సలు వేస్ట్ చేయకూడదు. ఇలాగ పుల్లటి మజ్జిగని ఒక ఏడు రోజులు పులియబెట్టేసుకుని బియ్యం కడుగును కూడా ఒక ఏడు రోజులు బాగా పు పులిస్తేనే దీంట్లోని అన్ని రకాల పోషకాలు చేరతాయండి. ఇది ఎల్లో మిర్చి అండి, సీమ మిరపకాయలు అంటారు. పక్కన బ్లాక్ మిర్చి ఉన్నది. ఈ టైంలో మనం ఈ లిక్విడ్ ఇచ్చుకోవాలి. మీరు చూసుకుని ఇచ్చుకోండి, ఏవేవి ఫ్రూటింగ్ స్టేజ్లో ఉన్నాయి, ఏవేవి మొగ్గల దశలో ఉన్నాయి. మొగ్గలు రాలిపోతున్న మొక్కలకి ముందు ఇంపార్టెన్స్ ఇచ్చి వాటికి ఇచ్చినట్టయితే మొక్కలు హెల్తీగా పెరుగుతాయి. ఇటువంటి లిక్విడ్స్ మనం వారానికి ఒకసారి ఇచ్చామంటే మొక్కల గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. ఇదండి వీడియో. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోని పూర్తి.